నమస్తే. ఈరోజు ఒక పాస్టర్ మాట్లాడిన వీడియోకి కౌంటర్ వీడియో చేయబోతున్నాను. ఆ పాస్టర్ ఎవరంటే ఇటీవలే పరలోక ప్రాప్తి అని క్రైస్తవులు చెప్తున్నారు. ఏ లోకాలకు పోయాడో ఊహించలేం. ఆ పరలోక ప్రాప్తి పొందినటువంటి పాస్టర్ ప్రకాష్ గంటెల. చనిపోయిన పాస్టర్కి కౌంటర్ ఎందుకు అని అంటే, ఈ చనిపోయిన తర్వాత ఈ పాస్టర్ గురించి వెతుకులాట మొదలుపెట్టారు గొర్రెలు. ఇప్పుడు ఆ పాస్టర్ మాట్లాడిన వీడియోలు కొన్ని తిరుగుతూ ఉన్నాయి యూట్యూబ్లో, ఫేస్బుక్లో. అందులో ఒక వీడియో మన దగ్గరికి వచ్చింది. సనాతన ధర్మం అంటే ఏమిటి, అసలు ఈ ధర్మంలో ఉన్న వ్యవస్థ ఎలా ఉంటుంది, ఈ ధర్మాన్ని అసలు సనాతనం అనొచ్చా, ఇలా చాలా అంశాల్లో క్రిటిసైజ్ చేసుకుంటూ పోయాడు. మరి గతిలేనమ్మకి మతిలేని మొగుడు అని చెప్పి వాళ్ళు అంతంత మాత్రం బుర్రలో ఉన్న గొర్రెలు, వాళ్ళకి చెప్పే నాదులు లేడు. ఇక సిగరెట్ తాగేవాడికి బీడి తాగేవాడు లోకం అన్నట్టుగా ఈ కోటేసుకొచ్చిన ఈ పాస్టర్కి గొర్రెలు అందరూ లోకం కాబట్టి ఈ నోటికి వచ్చిందల్లా వాగుతూ ఉంటాడు. ఆ బుర్రలేని గొర్రెలు కాసేపు తానా తాందానా అని చెప్పి దశమ భాగాలు సమర్పించుకుని దొబ్బించుకుంటాయి. సరే, ఇప్పుడు ఆ పాస్టర్ మాట్లాడినటువంటి ఆ కంటెంట్లోకి వెళ్దాం.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, దాని గురించి మేము తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని చెప్తారా?
సనాతన ధర్మం గురించి ఎవరి దగ్గర తెలుసుకోవాలి? ఈ కోటేసుకొచ్చిన పాస్టర్ దగ్గర. ఇప్పుడు ఈ పాస్టరు గొర్రె మతంలో బోధకుడిగా ఉన్నాడంటే అది సనాతన ధర్మం గురించి తెలియదని అర్థం. వాడి దగ్గరికి వెళ్ళి ఈ బుడవచ్చాడు తెలుసుకునేదేంటి? అలవాటు లేనివాడు అగ్నిహోత్రాలు చేస్తే మూతి మీసాలు కలిపోయాయంట.
ఈ మధ్యకాలంలో హిందుత్వవాదులు, కొందరు మతోన్మాదులు,
ఇది వినండి, హిందుత్వవాదులు మతోన్మాదులు అంట. అసలు మత ఉన్మాదం అంటే ఏమిటి అని చెప్పి నేను చాలాసార్లు అడుగుతున్నా వీళ్ళని. ఇంకొక మతాన్ని విమర్శించడం, లేకపోతే ఒక మతం మీద దుమ్మెత్తిపోయడం, ద్వేషించడం, ఆ మతాన్ని లేకుండా చేయాలి, పక్క మతాన్ని లేకుండా చేయాలి అనే భావజాలం కలిగింది ఉన్మాదం. ఈ ఉన్మాదం ఏ లుచ్చా బుక్లో ఉంటే ఆ బుక్ని నిషేధిద్దామని చెప్తున్నా. కానీ అవన్నీ వదిలేసి నా కొడుకులు పడికట్టు పదంలాగా మతోన్మాదులు మతోన్మాదులు అని చెప్పి వాడటం మొదలుపెట్టారు. ఏ మతంలో అయితే ఉన్మాదం ఉందో అది లుచ్చా బుక్కు. ఏ మతంలో అయితే ఉన్మాదాన్ని నేర్పించాడో ఆ దేవుడు లుచ్చా దేవుడు. నా కొడకల్లారు.
ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి వాళ్ళు,
ఈ ఈ పడికట్టు పదానికి మళ్ళీ పర్యాయ పదాల్లాగా ఆర్ఎస్ఎస్ బీజేపీ, ఆర్ఎస్ఎస్ బీజేపీ.
ఏదేమైనప్పటికీ సనాతన ధర్మం గురించి చర్చించాల్సిన ఒక ఆవశ్యకత ఏర్పడింది.
చర్చిద్దాం. బైబిల్ గురించి చర్చించాల్సిన ఆవశ్యకత కూడా ఏర్పడింది. చాలాసార్లు చర్చిస్తూనే ఉన్నాం కదా. చర్చిస్తే లేకుండా పోయే మతం ఏదో అందరికీ తెలుసు.
ముఖ్యంగా క్రైస్తవులు కూడా జవాబు చెప్పాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే సనాతన ధర్మం పేరిట మాకే మతం అక్కర్లేదు, మాకే విశ్వాసం అక్కర్లేదు, మేము ఎప్పటి నుంచో ఇందులో ఉన్నాము
ఇది వినండి, అసలు విడ్డూరంగా చెప్పాడు వినండి.
అని సువార్తను తృణీకరిస్తూ వస్తున్న పరిస్థితి కూడా జరుగుతుంది.
అది ఈడి బాధ. సనాతన ధర్మంలో ఉన్నవాళ్ళంట మాకే మతం అక్కర్లేదు, మేము ఎప్పటి నుంచి ఇందులో ఉన్నామని చెప్పి సువార్తని కూడా తృణీకరిస్తున్నా. అంటే వీళ్ళ మతాన్ని, వీళ్ళ దిక్కుమాలిన శవ మతాన్ని ఒప్పుకోవట్లేదంట. అది వీడి బాధ. ఇది ఉన్మాదం కాదు. వీడి శవార్తని ఒప్పుకోవట్లేదు కాబట్టి అది ఉన్మాదం అంటున్నాడు వీడు. చచ్చిపోయినాడు, చచ్చిపోయి బతికిపోయాడు వీడు. చచ్చిపోయి కూడా ఏం బతికిపోలేదు, కానీ పైన యమదూతలు వేపుతూ ఉంటారు.
అంతేకాదు, మాకు అన్ని మతాల కంటే అన్ని ధర్మాల కంటే మాది చాలా గొప్పది, చాలా పురాతనమైనది అనేటువంటిది కూడా చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు వీడికి అభ్యంతరంగా ఉన్న పదాలు ఇవంట. హిందుత్వవాదులు మాది అన్ని మతాల కంటే పురాతనమైందని చెప్పుకుంటున్నారంట. ఏం నీకు వచ్చిన నొప్పి ఏంటి? పురాతనమైందే కదా. ఇప్పుడు అందుకని సనాతన ధర్మం గురించి వీళ్ళు మాట్లాడాల్సి వస్తుందంట.
సనాతనం అంటే పురాతనమైనది, ధర్మం అంటే ఒక కట్టుబాటు, ఒక ప్రమాణం. దీని ప్రకారం మనం జీవించాలి, దీని ప్రకారం మనం పూజించాలి,
వీడు చెప్పింది యాజ్ it is అర్థం కాకపోయినా సరే దాన్ని యాక్సెప్ట్ చేద్దాం. ఓకే,
ఇలాగే ఉండాలి అనేది ధర్మం.
చిన్న కరెక్షన్, ఇలాగే ఉండాలి అనేది ధర్మం కాదు, ఎలా ఉంటే ఉత్తమమైన జీవన విధానమో అది చెప్పేది ధర్మం.
ఈ మతానికి ఇప్పుడు కొత్త పేరు పెట్టారు, సనాతన ధర్మం మాది అని కొత్త పేరు పెట్టారు.
సనాతనం అనేది కొత్త పేరంట, ఈ మధ్య వచ్చిన పేరంట అసలు. వినండి విచిత్రం. కాసేపు కామెడీ, కాసేపు ఎంటర్టైన్మెంట్. మీరు రోజంతా చాలా వర్క్లో పడిపోయి రకరకాల ఒత్తిడిలో ఉంటారు కదా, కాస్త రిలీఫ్ ఎంటర్టైన్మెంట్ మీకు కమెడియన్స్ని పరిచయం చేస్తాను అనమాట.
సనాతనం అనే మాట నిజానికి బౌద్ధ పదం,
వినండి వినండి వినండి, మా సినిమా పాటలో చెప్పినట్టు జరగండి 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 దూసుకుంటూ వచ్చేస్తుంది దుబాయ్ సత్యవతి అన్నట్లుగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారు ఈ కమెడియన్స్. సనాతనం అనేది బౌద్ధ పదం. ఆ రోజుకొకడు కొత్తడు పుట్టుకో కమెడియన్ పుట్టుకొచ్చేసి ఒక విచిత్రమైనటువంటి ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చేస్తాడు. అంటే ఈ మతంలో కమెడియన్స్ అంతమైపోయారు, ఇక లేరేమో, ఇంతకు మించి కమెడియన్స్ పుట్టరేమో అనుకున్న ప్రతిసారి మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు వీళ్ళు.
హైందవ పదం కాదు.
కాదు, ఒకసారి గూగుల్లో చూస్తే అయిపోద్ది కదా. సనాతన పదం ఏ భాష అని గూగుల్లో సెర్చ్ చేశారండి. సనాతన పదం సంస్కృతం నుండి వచ్చింది. ఇది హిందూ మతంలో ఉపయోగించే శాశ్వతమైన ధర్మం లేదా శాశ్వతమైన క్రమం అని అర్థం. బేసిక్ బేసిక్ కామన్ సెన్స్ లేకుండా సనాతనం అంటే బౌద్ధ పదం అని చెప్పేశాడు. మనకు ఒక ప్రసిద్ధమైన శ్లోకం కూడా ఉంది, దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన. జీవో దేవ సనాతన. ఇది మన పురాణాలలో వాంగ్మయంలో అనేకసార్లు ఉపయోగించబడింది ఈ సనాతనం అనే పదం. సనాతనం అంటే అనాదిగా, అనాది కాలంగా వస్తూ ఉన్నది అని అర్థం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు, సనాతన కాలంగా వస్తున్నటువంటి ఈ ధర్మం విచ్ఛిన్నమైపోయింది కాబట్టి తిరిగి మరలా నేను నీకు బోధిస్తున్నాను అని చెప్తాడు. ఎందుకు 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 పుడతారో కూడా తెలియదు కొంతమంది.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
నాకు ఇంట్రెస్ట్ పోద్ది ఒక్కోసారి ఇలాంటి కమెడియన్స్ని చూసినప్పుడే.
ఇది మొదట తెలుసుకోవాల్సింది. దాన్ని అక్కడి నుంచి తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారంట. వినండి, కామెడీ ఏంటంటే బౌద్ధం అనేది హిందుత్వం కంటే కూడా పురాతనమైన మతం అని చెప్పే దౌర్భాగ్యులు కూడా ఉన్నారు. మరి బుద్ధుడు తల్లిదండ్రులు ఏ మతానికి చెందినోళ్ళు? బుద్ధుడితో ప్రారంభమైంది బౌద్ధ మతం. ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఏ మతానికి చెందినోళ్ళు? అసలు గౌతముడు అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది బుద్ధుడికి? తర్వాత బుద్ధుడికి చిన్నప్పుడే జోస్యం చెప్పారని ఉంది. మరి ఆ జాతక శాస్త్రం ఏ మతం ప్రకారం చూశారు? సన్యాసి అవుతాడని చెప్పారు. సన్యాసం ఏ ధర్మంలో ఉంది? ఎందుకు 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 పుడతారో కూడా తెలియదండి కొంతమంది భూమి మీద.
రెండవది ఏంటంటే, సనాతన ధర్మం అయితే అది ఏ మతమైనా సనాతన ధర్మం అయితే ఒకటి సనాతన ధర్మం కావాలి అంటే సనాతనంగా అది మారకుండా ఉండాలి. కానీ మార్పుకి లోనవుతూ వస్తుంది అనుకోండి, ఆ ధర్మం పాత ధర్మం ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది, కొత్త ధర్మాలు వచ్చి దాంట్లో కూర్చుంటాయి. అప్పుడు అది సనాతన ధర్మం అవుతుందా అన్నది ప్రశ్న. హైందవ మతస్థులు కూడా ఒప్పుకోవాల్సినటువంటి సత్యం ఏమిటంటే, it is an ever evolving religion. ఎప్పుడూ పరిణామం చెందుతూ మార్పు చెందుతూ వస్తున్నటువంటి మతం ఇది. ఎప్పుడు స్టాండర్డ్గా ఉంటున్న మతం కాదు.
ఏది మార్చుకుంటూ మార్పులు చెందుతూ వస్తుందో, స్టాండర్డ్స్ ఏది మెయింటైన్ చేస్తుందో, ఏ మతంలో స్టాండర్డ్స్ ఉన్నాయో మొత్తం అన్నీ చూద్దాం, వివరాలు చూద్దాం. ప్రకాష్ గంటలకి గంటలు మోగుతాయి ఇవాళ.
వేదాల కాలంలో పూజించిన దేవుణ్ణి ఇప్పుడు పూజించట్లేదు.
ఎవరిని పూజించారు మరి వేదకాలంలో? ఏ దేవుడు? అసలు ఏమన్నా ఆధారంతో ఒక ప్రమాణం తీసుకుని ఇదిగో వేదకాలంలో ఈ ఈశ్వరుని పూజించారు, ఈ పరబ్రహ్మని పూజించారు, ఇప్పుడు పూజించట్లేదు అని చెప్పాలి కదా. సింపుల్గా చెప్పాలంటే, ఉదాహరణకు చెప్పాలంటే అని చెప్పేస్తున్నాడు, నోటికొచ్చింది వీడు.
మా చిన్నప్పుడు పూజించిన దేవుళ్ళని ఇప్పుడు పూజించట్లేదు.
ఇది కరెక్టే. ఇప్పుడు వీళ్ళు చిన్నప్పుడు హిందూ దేవుడిని పూజించారు, ఇప్పుడు శవాన్ని పూజిస్తున్నారు. మరి ఆ విధంగా మార్పు చెందింది
కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్న దేవుళ్ళు లేని దేవుళ్ళు ఇప్పుడు కొత్త దేవుళ్ళు పుట్టుకొచ్చారు.
అంతేగా. మరి చెక్క మొక్కల మీద అలాడే కొత్త కొత్త దేవుళ్ళు వచ్చేసారు. కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి వచ్చేసారు. మరి అంటే ఈయన ఉద్దేశంలో మరి సాయిబాబా గురించి ఉద్దేశించి చెప్పుండొచ్చు. ఆయన వంద సంవత్సరాల పూర్వం ఈ సాయిబాబా లేడు, ఇప్పుడు కొత్తగా దేవుడు అయిపోయాడు అని చెప్పి. సాయిబాబాని దేవుడు అని చెప్పి శాస్త్ర ప్రమాణంగా బోధించేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన్ని ఒక గురువుగా భావించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి రకరకాల పరిణామ క్రమంలో మార్కెటింగ్ చేసేసి ఆయన గుళ్ళు కట్టడం, వికృత పోకళ్ళన్నీ వచ్చాయి. ఇప్పుడు సాయిబాబా తనను తాను దేవుడిగా చెప్పుకోకపోయినా ఏ విధంగా అయితే దేవుడిని చేశారో యేసు కూడా అంతే. యేసుని దేవుడిగా చేసేసింది మార్కెటింగ్ సిస్టమ్. యేసు చెప్పుకోవాలి నేను దేవుడిని అని చెప్పి. సరే, సాయిబాబా శాస్త్ర ప్రమాణం లేదు, ఆయన దేవుడు కాదు, యేసు కూడా కాదు. ఇంకా చెప్పాలంటే సాయిబాబాని కనీసం ఒక గురువుగా తీసుకోవచ్చు. కాస్త కోస్తో ఆయన హిందువుల్ని ముస్లిమ్స్ని సమన్వయం చేయడానికి ప్రయత్నించాడు. అల్లా మాలిక్ అని చెప్పి ఒక పక్క చెప్తూనే ఇంకొక పక్క రాముడో ఈశ్వరుడో ఎప్పుడో ఒకసారి అడపాదడపానే చెప్పాడు. విష్ణు సహస్రనామాలు చదవమని కూడా చెప్పేవాడు. కాబట్టి మీ యేసు కంటే కూడా సాయిబాబా ఎంతో ఉత్తముడు. ముందు పక్కన పెట్టాల్సి వస్తే, వడగట్టాల్సి వస్తే ముందు యేసుతో మొదలు పెట్టాలి, అసలు అక్కడి నుంచి రావాలి.
లేదు, వేదాల కాలంలో జరిగిన బలులు ఇప్పుడు జరగట్లేదు.
పూర్వకాలంలో జంతు బలులు ఇప్పుడు ఎందుకు లేవు అంటే ఆ యాగంలో యజ్ఞంలో ఇచ్చేటటువంటి జంతువుకి దేవతా జన్మ, ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత దేవతగా మారినటువంటి ఆ జన్మ ఈ మానవ జాతిని ఆశీర్వదిస్తుంది, తన యొక్క ఆశీస్సులను అందిస్తుంది. అయితే ఇప్పుడు ఈ కలియుగంలో యజ్ఞంలో అర్పించబడేటటువంటి ఆ జంతువుకి దేవతా జన్మని ఇవ్వగలిగేటటువంటి శక్తి కలిగిన ఋత్విజులు లేరు కాబట్టి కలియుగంలో ఈ జంతు బలిని నిషేధించారు యాగాల్లో. మనకి సత్యయుగం నుండి మొదలు పెడితే మనుషుల యొక్క ఆయుః ప్రమాణాలు, శక్తి సామర్థ్యాలు అనేవి క్షీణిస్తూ వచ్చాయి. సత్యయుగంలో ఉన్న శక్తి సామర్థ్యాలు త్రేతాయుగంలో లేవు, త్రేతాయుగంలో ఉన్నంత శక్తి సామర్థ్యాలు ద్వాపరంలో లేవు, ద్వాపరంలో ఉన్నంత శక్తి సామర్థ్యాలు కలియుగంలో లేవు. కాబట్టి యుగ ధర్మాలు మారతాయి, బేసిక్ కోర్ వాల్యూస్ అనేవి ఉంటాయి సనాతన ధర్మంలో, అవి మారవు. అవి ఏంటనే తర్వాత చూద్దాం.
వేదాల కాలంలో విగ్రహాలు లేవు. దాదాపు విగ్రహాలు దేవాలయాలు క్రీస్తు శకంలో వచ్చాయి, క్రీస్తు పూర్వంలో లేవు మన దేశంలో.
వీళ్ళ దేవుణ్ణి కాదు ఏళ్ళ కూడా చెట్లకి ఏలాడదీయాలి. క్రీస్తు శకంలో వచ్చాయంట. క్రీస్తు శకంలో అంటే ఇప్పుడు సాధారణ శకం మార్చేశారులే కానీ క్రీస్తు శకం అనకూడదు. సాధారణ శకం తర్వాత విగ్రహాలు వచ్చాయని చెప్పి. రామాయణంలో శ్రీరాముడికి పట్టాభిషేకం ప్రకటించిన తర్వాత ఆయన విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి పూజలు చేశాడని ఉంది. కౌసల్యమాత కూడా విష్ణుమూర్తి ఆలయంలో పూజలు చేసింది. త్రేతాయుగంలో రామాయణ కాలంలో దేవాలయాలు ఉన్నాయి కదా. రావణాసురుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు కదా శివుడు, మరి శివారాధన లింగారాధన రూపంలో ఉంది కదా, మరి లేకపోవడం ఏంటి? విగ్రహాలు లేకపోవడం ఏంటి? ఈ ఉడతలు పట్టే బ్యాచ్ బాగా ప్రచారం చేసే విషయాల్లో ఇది ఒకటి అనమాట. దేవాలయాలు అనేవి పూర్వం లేవు, విగ్రహారాధన లేదు అని చెప్పేసి. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గుడిమల్లం అనే ఒక దేవాలయం ఉంది. అక్కడ ఉన్నటువంటి శివలింగం రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందల సంవత్సరాలకి పూర్వం ప్రతిష్ఠించబడింది, దాని వయసు అని నిర్ధారించారు. ఇంకా ఎన్నో వేల సంవత్సరాల క్రితం దేవాలయాలు అని చెప్పి మనకి ఎన్నో చరిత్రలు ఉన్నాయి. సరే, అవన్నీ పక్కన పెట్టి నేను సింపుల్గా స్ట్రైట్గా ఆధార సహితంగా అంటే శాస్త్రజ్ఞులు నిర్ధారించినటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గుడిమల్లం దేవాలయంలో ఉన్నటువంటి శివలింగం రెండు వేల మూడు వందల సంవత్సరాలకి పూర్వం. మరి దాని చుట్టూ నిర్మించబడిన ఆలయం ఎప్పుడుది అంటే ఒక పన్నెండు వందలు పదిహేను వందల సంవత్సరాలకి పూర్వం ఆ మధ్యలో నిర్మించబడింది అని చెప్పి అంచనా వేశారు. అంతకు పూర్వం వేరే నిర్మాణాలు ఉండేవి ఆ లింగం చుట్టూ. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి, ఇప్పుడు మనకి ఎల్లోరా దేవాలయం ఉంది, పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి, ఏకశిలా దేవాలయాలు కూడా ఉన్నాయి. అంటే ఒక పెద్ద కొండని తొలిచేసి దేవాలయంగా నిర్మాణం చేస్తారు. అంటే దేవాలయ నిర్మాణ శాస్త్రం అనేది పీక్స్లో ఉంది పూర్వం, కొన్ని వందల వేల సంవత్సరాలకి పూర్వమే.
పీక్స్లోకి ఎప్పుడు వెళ్ళిద్ది? ఇప్పుడు మనం వందంతస్తుల భవనం కట్టామనుకోండి, డైరెక్ట్గా మానవ జాతి ఆవిర్భావంలోనే వందంతస్తుల మేడ కట్టేస్తారా? కట్టరు కదా. ముందు గుడిసేస్తారు. గుడిసి తర్వాత ఒక కాంక్రీట్ ఇల్లు కట్టుకోవడం ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, పది అంతస్తులు, ఇలా క్రమంగా నిర్మాణం చేసుకుంటూ డెవలప్ అవుతూ ఒక దశలో పీక్స్లోకి వెళ్తారు. వంద అంతస్తుల నిర్మాణం చేసే స్థితిలో ఉంటారు. అలాగే ఒక కొండని తొలిచేసి దేవాలయంగా నిర్మాణం చేసే అంత టెక్నాలజీ పూర్వం ఉంది అంటే దానికి పూర్వం ఎన్నో వందల సంవత్సరాలకి ముందే ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయటం అనే టెక్నాలజీ ఉంది. అక్కడి నుంచి అది డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ పీక్స్లో పెద్ద పెద్ద కొండలను తొలిచేసి దేవాలయంగా మార్చటం అనే ఒక శాస్త్ర నిర్మాణం జరిగింది. ఇది ఒక థియరీ. ఇంకొక థియరీ చెప్తాను వినండి. మనకి ద్వారకాధీశ్ మందిరం ఉంది ద్వారకలో. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడింది అని అంటే శ్రీకృష్ణుడి మునిమనవడైనటువంటి వజ్రనాభుడు ద్వాపరయుగం ముగిసిన తర్వాత కలియుగ ఆరంభంలో సుమారు ఒక ఐదు వేల సంవత్సరాలకి పూర్వం అక్కడ ఆలయం నిర్మించాడు అని చెప్పి అక్కడ చరిత్ర. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయం రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం నిర్మాణం అయి ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే అక్కడ విషయం ఏంటి అని అంటే శ్రీకృష్ణుడు నివసించినటువంటి గృహం ఏదైతే ఉందో దాన్నే దేవాలయంగా మార్చారు. వజ్రనాభుడు ఆ రోజు దేవాలయ నిర్మాణం చేసింది వాస్తవం. తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ దేవాలయం శిథిలం అయిపోయింది కదా, మళ్ళీ అదే ప్రదేశంలో ఇంకొక రాజులు మళ్ళీ నూతన మందిరాన్ని, నూతన దేవాలయాన్ని పునర్నిర్మిస్తారు. అప్పుడు ఏమవుతుంది, పూర్వం ఉన్నటువంటి ఆలయం యొక్క అవశేషాలు పూర్తిగా కనుమరుగైపోతాయి. కొత్తగా నూతనంగా నిర్మాణమైన దేవాలయం అవశేషాలే మనకి తర్వాత కాలంలో అందుబాటులో ఉంటాయి. కనుక ఇప్పుడు శాస్త్రజ్ఞులు ఒకవేళ పరిశోధన చేస్తే రెండోసారి పునర్నిర్మితమైనటువంటి దేవాలయం యొక్క వయసు మాత్రమే తెలుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ పునర్నిర్మాణం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ప్లేస్లో పునర్నిర్మాణాలు చేస్తూ ఉంటారు.